Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. ఈ లాస్ట్ ఫ్యూ వీక్స్గా మీరు వినుంటారు, ఫిలిం ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్స్, డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్కి digital service providers, Qube, UFO, మిగతా వాళ్ళు, పిఎక్సి మిగతా వాళ్ళతోటి కొన్ని ఇష్యూస్ రావటం వల్ల ఆ ఇష్యూస్ని సార్ట్అవుట్ చేయటానికి అన్ని film chamber of commerce, Telangana film chamber of commerce, Telugu film chamber of commerce, Karnataka film chamber of commerce, Kerala film chamber of commerce and South Indian film chamber of commerce, అలానే తెలుగు తమిళ ఫిలిం ప్రొడ్యూసర్స్, అన్ని Tamil film producers council, Kerala film producers, Karnataka film producers అందరం కలిపి ఒక అక్కడ లోకల్ డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్ అందరితో కలిపి ఒక జాయింట్ కమిటీ వేసుకున్నాం. ఈ joint committee digital service providers తోటి మాకు ఉండే ఇష్యూస్ అన్నిటినీ మేము కన్సాలిడేట్ చేసుకొని ప్రిడామినెంట్గా the main problem is ఒక ఇంగ్లీష్ సినిమాకి విపిఎఫ్ ఉండదు, రీజనల్ సినిమాలకి విపిఎఫ్ ఉంటుంది. ఈ డిజిటల్ సినిమా అని వచ్చిన తర్వాత వరల్డ్ అంతా అది కొన్ని సంవత్సరాల దాకా ఉంటూ ఉండిన తర్వాత అది జీరో చేసేయాలని డీసీఐ వాళ్ళు డిసైడ్ చేశారు. సినిమా ఇంతకు ముందు ప్రింట్లో ఉండేది, అనలాగ్లో ఉండి అనలాగ్ నుంచి డిజిటల్కి మారింది. మారినప్పుడు అమెరికాలో 5 స్టూడియోలు కలిపి ఈ కొత్త లా పెట్టారు. పెట్టినప్పుడు కొన్ని సంవత్సరాల వరకు ఇది కంటిన్యూ చేసి ఆ తర్వాత ఎగ్జిబిటర్కి బర్డెన్ ఉంటుంది కాబట్టి ఎక్విప్మెంట్ మార్చాలని వాళ్ళకి విపిఎఫ్ ఇస్తూ ఆ తర్వాత సన్సెట్ క్లాజ్ పెట్టి జీరో చేసేసారు. అవి వరల్డ్ అంతా ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి జీరో అయిపోవటం మొదలైంది. ఇవాళ ఇండియాలో కూడా ఒక ఇంగ్లీష్ సినిమా ఆడితే దానికి విపిఎఫ్ ఉండదు. కానీ లోకల్గా మనం డైరెక్ట్గా డీసీఐ సినిమాతో రాకుండా ముందు ఈ సినిమాలో వచ్చి ఎలక్ట్రానిక్ సినిమా, అది వరల్డ్ యాక్సెప్టెడ్ ఫార్మాట్ కాదు, వాటితో స్టార్ట్ చేసి ఇప్పుడు డిజిటల్ 2Kకి రెగ్యులర్ చాలా థియేటర్లు కన్వర్ట్ అవుతున్నాయి. ఇక్కడ నిర్మాతలకి, డిస్ట్రిబ్యూటర్లకి మనకి ఎప్పుడు సన్సెట్ వస్తుంది, మనకి ఎప్పుడు ఈ విపిఎఫ్ జీరో అవుతుంది, ఇంగ్లీష్ సినిమాకి లేనప్పుడు మేము ఎందుకు కట్టాలనే ఒక ఇష్యూతో స్టార్ట్ అవి, ప్లస్ ఇంకా అడిషనల్ ఇష్యూస్ ఉన్నాయి. కొన్ని సినిమాలకి వెళ్తుంటే 20 నిమిషాలు, 25 నిమిషాలు అడ్వర్టైజ్మెంట్స్ వేసేసి జనాల్ని బోర్ కొట్టేసేస్తున్నారు. అసలు సినిమాకి రావటానికి ఇబ్బంది అయితే ఇంతసేపు అడ్వర్టైజ్మెంట్ ఉండటం ఇష్టం లేదు, జనం ఇష్టపడటం లేదు, ఈ మీడియంకి ఇబ్బంది అవుతుందని ఆ ఇష్యూను, ప్లస్ జనాలకి ఇష్టమైన ఫిలిం ట్రైలర్స్ని వాటికి ఎక్కువ రేట్లు వేసేసి వాటిని వేయటం లేదనే దాని మీద ఈ చర్చలు మొదలుపెట్టాం. ఫిలిం ట్రైలర్స్ని వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఈ రేట్స్ని సన్సెట్ క్లాజెస్కి మాకు వాళ్ళకి ఇంకా డిస్కషన్స్ నడుస్తూనే ఉన్నాయి, అవి నడుస్తూనే ఉంటాయి. ఏ రోజు సార్ట్ అవుట్ అయితే ఆ రోజు అన్ని సొల్యూషన్స్ వచ్చేసేస్తాయి.
దీనికి అందరు స్టేట్స్ కలిపి ఇక్కడ మనం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేసి అందరినీ we made everybody party to this. Each one of us is trying, we're all showing solidarity. రేపు 2nd will be a solidarity day. సినిమాలన్నీ మూసేయాలని మా ఉద్దేశం. ఆ తర్వాత ఈ వాళ్ళ మాకు వాళ్ళకి జరిగే నెగోసియేషన్స్ ఎలా జరుగుతాయో అవి రోజు జరుగుతూనే ఉన్నాయి. వాటిని బట్టి further course of action decide అవుతుందండి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.